అయితే దీంతో పాటు ఇంకొక అంశాన్ని చూద్దాం. కేసీఆర్ ప్రభుత్వం, ఇది అందరికీ తెలిసిన ప్రభుత్వమే. కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి మనం ఏంది అంటే వాస్తవాలను ఒకసారి పరిగణలోకి తీసుకుందాం. కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి మీరందరూ చూడండి, కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్ ప్రభుత్వం ఎట్లా వ్యవహరించింది, దానికి సంబంధించి ఎంత త్వరగా కూడా పూర్తి స్థాయిలో ఆ నిర్మాణాలను చేపట్టింది, వాటిని ప్రజలకు ఎంత త్వరితగతిన నీళ్లు అందించే ప్రయత్నం చేసింది అనేది మీరందరూ కూడా చూశారు. అయితే దాంట్లో భాగంగానే కేసీఆర్ ప్రభుత్వం ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందిల్ల కానీ, మల్లన్న సాగర్ కానీ, ఇతరత్ర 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 ఇవన్నీ కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేస్తాం. అయితే ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనందరం కూడా చూసాం. అయితే ఇప్పుడు ఏమైపోయింది, మేడిగడ్డకు పగుళ్ళు వచ్చినాయి. మేడిగడ్డను పూర్తి స్థాయిలో ఎవరో పేల్చే ప్రయత్నం. మేడిగడ్డ విషయంలో అర్ధరాత్రి ఒక సౌండ్ వచ్చింది అంటూ ఇలా రకరకాల ఆరోపణ అంటే రకరకాలుగా ఈ ప్రచారం అయితే జరిగింది. అక్కడికి సంబంధించిన డ్యామ్ సేఫ్టీకి సంబంధించిన అధికారులు కూడా కంప్లైంట్ చేయడం, అది ఎఫ్ఐఆర్ కూడా అయిన పరిస్థితి మనం గతంలో చూసాం. ఇలాంటి పరిస్థితి తెలంగాణలో మరొక చోట జరిగింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఎంత ఘోరమైన విషయం అంటే అధికారంలోకి రావడానికి ఏదైనా చేస్తాం, ఎంతకైనా తెగిస్తామని కాడికొచ్చింది. ఎందుకంటే దీనికి ఒక నిలువెత్తు నిదర్శనం చూడు, ఇసుక తవ్వకాలకు అడ్డమని చెక్ డ్యామ్నే పేల్చేసారు. అయితే కూల్చుడు లేదా పేల్చుడు, ఇదే రేవంత్ సర్కార్కు తెలిసింది. హైదరాబాద్లో పేదల ఇల్లు కూలుస్తుండ్రు, డ్యాంలో గ్రామాలలో డ్యాంలు పేలుస్తున్నారు. మానేరు వాగుపై చెక్ డ్యాంను పేల్చేశారు. ముమ్మాటికి ఇది ఇసుక మాఫియా పనే, దాని వెనక ఉన్నది కాంగ్రెస్ నాయకులే. రాత్రికి రాత్రి జిల్టన్ స్టిక్స్ పెట్టి బ్లాస్ట్ చేసిర్రు. మేడిగడ్డను కూడా ఇదే తరహాలో పేల్చి ఉంటారు. అసెంబ్లీ సాక్షిగా ఈ దారుణాలపై ప్రశ్నిస్తాం. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే హరీష్ రావుకు సంబంధించి నిన్న జమ్మికుంట పరిసర ప్రాంతంలో ఉన్న దాని దగ్గరికి వెళ్ళాడు. అయితే ఇక్కడ చెక్ డ్యామ్ను కూల్చేస్తున్నాం. మానేరు వాగు పైన చెక్ డ్యామ్ను నిర్మిస్తే ఈ మానేరు వాగు మీద చెక్ డ్యామ్ని ఎవరో పేల్చేసారు. మరి దీనికి సంబంధించి మన తెలంగాణలో చాలా మంది పోలీస్ ఆఫీసర్లు చూసారు కదా, అందులో ఒక ఆయనే సినీ సెలబ్రిటీలను వేసుకుని కూకున్న సజ్జనారును చూసాను. మీరు ఏమన్నా అంటే ఎన్కౌంటర్లు లేకపోతే అదేంది, నిన్న ఐబొమ్మ రవి విషయంలో నేను చూస్తుంటే చాలా విచిత్రం అనిపించింది. ఏంది అంటే కోడిగుడ్డు మీద ఈకలు విక్తర్ అనే ఒక సామెత యాదకొచ్చింది. ఎందుకు అంటే ఆ మొత్తం మీరు చూడుర్రి, సినీ సెలబ్రిటీకి సంబంధించి ఐబొమ్మ రవి ఏదో చేసిండు, ఇతరత్ర చేసిండు, ఇతరత్ర చేసిండు అనే ఆరోపణలు మీరు విన్నారు కదా. మీరు మళ్ళొక్కసారి ఆలోచించండి. ఒక్కసారి మీరు సినిమాలకు వెళ్ళినప్పుడు ఆ సినిమా టికెట్ ధర కానుండి మళ్ళీ అలా ఇంటర్వెల్లలో మీరు వెళ్ళే పాప్కార్న్లు కానీ వాటర్ బాటిళ్ళ రేట్లు చూడుర్రి, ఆ కింద పార్కింగ్ చూడుర్రి, సినిమా ధర ఎంత పెడుతుందో ఏం కథ, సినీ ఇండస్ట్రీ ఎంత దోసుకుంటుందో చూడుర్రి. ఐబొమ్మ రవి చేసింది తప్పు అని అనడానికి లేదు, కరెక్టు అనడానికి లేదు. ఎందుకంటే ఆయన ఎట్లా చేసిండు ఏం కథ అనేది పోలీసు వ్యవస్థ మంచిగా చాలా క్లారిటీగా కూడా కోర్టులో కూకబెట్టి చెప్తుండు కదా, అది అర్థమైపోతుంది. మరి ఈ గిసొంటి ఘటనలు జరుగుతుంటే తెలంగాణ పోలీసు వ్యవస్థ ఏం చేస్తున్నదండి? ప్రజలకు ఉపయోగకరంగా ఉండే ప్రాజెక్టులను, చెక్ డ్యామ్లను పేల్చేస్తున్నారు. వాడెవడు, వాడు ఎక్కడుంటాడు, వాని కథ ఏంది, వాని లక్షణం ఏంది, దొరకబట్టి వాడిని ఏమైనా ఎన్కౌంటర్ చేసే ఆలోచనలు ఉన్నాయా? మరి వాళ్ళని ఏమైనా అరెస్ట్ చేసే ఆలోచనలు ఉన్నాయా ఈ ప్రభుత్వాలకు?
అరే డామ్ డీమ్ డామ్ డీమ్ అని నాలుగు ముచ్చట్లేదో పేపర్లో రాసుకోవడానికి, ఏంది అంటే ప్రజలలో మంచి సానుభూతి రావడానికి లేదా ప్రజలలో పేరు రావడానికి, ఇవన్నీ దొంగేశాలు అంటారు నా భాషలో. గవ్వే జరుగుతున్నాయి ఈ తెలంగాణలో. అలాగే ఇక్కడ మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించి అక్కడ ఒక కంప్లైంట్ ఉన్నది ఇప్పటికీ. దాంతోపాటుగా ఇక్కడ జమ్మికుంటకు సంబంధించి ఇక్కడ మానేరు వాగు మీద చెక్ డ్యామ్ని ఎవరు పేల్చేసిలు, దీనికి ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించదా అండి? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నదా? ఇప్పటివరకు ఏం చేసింది అంటే ఏమన్నా చెప్తుందా సమాధానం? మానేరు వాగు మీద చెక్ డ్యామ్ను పేల్చేసిందంటే వానికి ఎన్ని గుండెలు, వానికి అత్తేంది, వాని లక్షణమేంది? అంటే దీని వెనుక ఎవరున్నారు? మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఏందా ఉన్నది అయింది కొంపదీసి. ఒక వాగును అంటే ఇసుకకు సంబంధించి ఎంత లాభం ఉంటుంది, ఆ మెట్రిక్ టన్నులు ఎంత వస్తుంది, ప్రభుత్వానికి ఎంత ఆదాయం వస్తుంది, ఏం కథ, దానికి ఇప్పటివరకు ఏమన్నా సమాధానం చెప్పిర్రా? లేని పరిస్థితి కనబడుతుంది. ఇసుక తవ్వకాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోవడంతో పాటు ఇసుకను ఏందంటే అదేంది సత్తుపిండి వెనకట అది వస్తుంది కదా బల్లల్లో పోయినప్పుడు, ఆ సత్తుపిండి బుక్కినట్టు బుక్తాలట ఇసుకను. అంత దారుణంగా ఇసుక దోపిడీ జరుగుతున్నది అనేది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇది నేను చెప్తలేను.